మెదక్ పట్టణంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో బుధవారం బీజేపీ నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి ఉత్సవాలలో భాగంగా ఈ నెల 14వ తేదీన మెదక్ జిల్లా కేంద్రంలో పాదయాత్ర నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ పాదయాత్ర పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుంచి రామ్దాస్ చౌరస్తా వరకు కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజులు పాల్గొననున్నట్లు పేర్కొన్నారు. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాదయాత్రలో పాల్గొని పాదయాత్రను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జనతా పార్టీ మెదక్ జిల్లా ఈ నెల 14వ తారీఖు నాడు 10 గంటలకు, ఉదయం 10 గంటలకు ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి రామ్దాస్ చౌరస్తా వరకు ఈ యొక్క పాదయాత్ర నిర్వహిస్తున్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు 150వ జయంతిని పురస్కరించుకొని పాదయాత్ర నిర్వహిస్తున్నాం. ఈ యొక్క పాదయాత్రకు మెదక్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు మాధవనేని రఘునందన్ రావు గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గౌరవనీయులు ముఖ్య అతిథులుగా రావడం జరుగుతుంది. ఈ యొక్క పాదయాత్ర పురస్కరించుకొని అందరూ కూడా స్వచ్ఛందంగా రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క పాదయాత్రలో యువకులైతేనేమి, వ్యాపారస్తులైతేనేమి అందరూ కూడా పెద్ద ఎత్తున పాదయాత్రలో పాల్గొని ఈ యొక్క పాదయాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటూ, మెదక్ జిల్లా బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మెదక్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు రఘునందన్ రావు గారు వస్తున్నారు కాబట్టి మన పార్టీ తోడుగా ఈ యొక్క భారత ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ యొక్క కార్యక్రమానికి పార్టీ కూడా తోడై ఉంటున్నాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులంతా కూడా పెద్ద సంఖ్యలో మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం.